సిరికొండ మండలంలోని తూంపల్లి వర్జిన్ తాండా జీపీ పరిధిలోని మీరాబాయి తాండాలో గల బాదావత్ ధర్మిని ఎలుగుబంటి గాయపరిచింది. బాదావత్ ధర్మి ఎప్పటి మాదిరిగానే ఈ రోజు ఆవుల మేపడానికి అడవి ప్రాంతానికి వెళ్ళగా 1 గంట సమయంలో పిల్లలతో కలిగిన ఎలుగుబంటి ఒక్కసారి దాడి చేసి తొడ భాగంలో గాయపరిచిందని తెలిపారు. కొద్ది దూరంలో ఉన్న తాండాకు చెందిన వ్యక్తి కేకలు వేస్తూ దాన్ని కొట్టడానికి వెళ్ళగా పారిపోయింది. అనంతరం సిరికొండ ప్రభుత్వ ఆసుపత్రి తీసుకెళ్లగా ప్రథమ చికిత్స అనంతరం నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్ లో తరలించారు.
ఆమెతోటి ఇద్దరు, ఇంకొకళ్ళు ఎక్కు.
సార్, నిజామాబాద్ జిల్లా మాది, గ్రామం తుంపల్లి, సిరికొండ మండలం. మేము అయితే కొంచెం గుట్టకు వెళ్తే గుడ్డెలుగు మాకు దాడి చేసింది. అంటే మేము ఆవులకి వెళ్తాం, మేము
ఆవులో డైలీ పోతామా అత్తమ్మ డైలీ ఆవులోకి పోతుంది. అదే ఒక లేగని తీసుకొని గుట్టకు పోతే గుడ్డెలుగు, అది ఇన్న గుడ్డెలుగు దాడి చేసింది అలా.
దాడి చేసింది. అదే మేము గవర్నమెంట్ సిరికొండ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. అది చూపించడానికి వచ్చాము. అయితే మేము నిజామాబాద్ పోవాలని రాసి ఇచ్చారు,
అయితే బైక్ మీద పోవాలనుకుంటారు ఇక. లేదు 108 కాల్ చేస్తే లేదు బైక్ మీద పోవంటారు ఇక.
అంటే అంబులెన్స్ పంపించారటనా?
పంపారంట,
అంబులెన్స్ అంటే ఇక ఎక్కువ ఏం లేదు కదా, దానికోసం బైక్ మీద పోవాలంటారు ఇక.
అలా అంటున్నారు.
ఎప్పుడు కరిచింది?
ఇవాళ మధ్యాహ్నం
ఇవాళ మధ్యాహ్నం అంటే లోకల్ ఆర్ఎంపీ డాక్టర్ పోతే గవర్నమెంట్ తీసుకోవాలంటారు ఇక. అదే తీసుకోతే నిజామాబాద్ రాసి ఇస్తారు.
సార్ అయితే రాసేసిండు.
రాసి ఇస్తారంటే 108 కాల్ చేస్తే లేదు బైక్ మీద తీసుకోవాలంటారు ఇక. కాల్ చేస్తే రావాలంటే లేరు, మీరు ఎక్కువ ఏం ఎఫెక్ట్ లేదు కదా, దానికోసం బైక్ మీద తీసుకోవాలంటారు ఇక.
సార్ ఎప్పటికైతే ఉంది మాకు తీసుకోవాలి, మాకు రూల్స్ అయితే ఉంది కదా సార్.
ఎఫెక్ట్ ఎక్కువ ఉంది కదా, దానికోసం 108 కాల్ చేస్తే రారు అట్లా అంటారు ఇక.